తుళ్లూరు మండలం రాయపూడి వద్ద కృష్ణానది లాంచి రేవులో స్నానానికి దిగిన నలుగురు వర్కర్లు ఇద్దరు ప్రమాదవశాత్తు నదిలో కొట్టుకుపోయారు. వారిలో ప్రకాశం జిల్లా గిద్దలూరుకు చెందిన 23 సంవత్సరాల నగేష్ ఒకరు. సమాచారం అందుకున్న సిఐ శ్రీనివాసరావు, ఎస్ఐ కలగయ్య, ఇతర సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించి గల్లంతైన వారి కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
లోతు ఉండదు, ఆ పోల్స్ వరకు లోతు ఉండదు.
లోతు ఉండదు.
అట్లా లోతు ఉండదు అని చెప్పేసి కొంచెం ఆ పోల్ లేకుండా లోతు ఉంటుంది అక్కడ. ఒక ఆయన వాళ్ళు చేతులు పట్టుకుని ఇట్లా వాళ్ళు వాళ్ళు పుష్ చేసుకున్నారు. ఇట్లా పుష్ చేసుకుని ఒక ఆయన అట్లా వెళ్ళిపోయిన, ఒక ఆయన మునిగిన ఆయన అక్కడే ఉన్నాడు. ఒక ఆయన అక్కడ దాకా వెళ్ళిండు, కొంచెం పొలం దాకా వెళ్ళిండు.
పైకి కూడా వెళ్ళదు పైకి కూడా ఎత్తుకోవడం అంతే మునిగేది.
ఈత రాకపోతే ఏమంటాడు?
ఇంకో పర్సన్ అక్కడ దాకా పోయిండు. నేను లోపలికి వెళ్ళి పుష్ చేసుకుని అక్కడ వెళ్ళిపోయింది.
అటు ఎట్లా పోయాడు ఎదురు?
ఇంకా ఇది ఫ్లోటింగ్ ఇట్లా వెళ్తుంది సార్ అది.
ఎటు తేల్చుకుంటాం అది ఇటు తిరిగి వద్దులే అక్కడ.
అక్కడ వరకు వెళ్ళాడు. అక్కడ నుంచి కొంచెం ఆ పోల్ వరకు పుష్ చేసుకుంటూ వచ్చాను. తర్వాత నన్ను కింద లాగుతుందని చెప్పేసి నేను ముందుకు వచ్చేసాను. నన్ను లాగుతుండే కిందకి, నేను ఆయన్ని తీసుకుని వద్దామని చెప్పేసి పుష్ చేసుకుని కొంచెం ముందా తీసుకొచ్చేసాను.
నువ్వెక్కడున్నా? చేసుకుంటాను వెళ్ళు.
ఆ తర్వాత కింద లాగుతుందని చెప్పేసి నేను ఇంకా పైకి వచ్చేసాను. ఇంకా.